Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మహేంద్ర మనోకి నిజం చెప్పిన అనుపమ కోపంతో మహేంద్ర కోసం వచ్చి రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన మనో. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు నిజంగానే మహేంద్ర మనోకి నిజం చెప్పేశాడా అనుపమ? అనుపమ ద్వారా మహేంద్ర తన కన్న తండ్రి అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకొని మనం మహేంద్రని ఏం చేయబోతున్నాడు, అసలు ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. అనుపమ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు మహేంద్రకి ఎలా నిజం చెప్పాలా, మనో మహేంద్ర కొడుకే అని చెప్పేసి అసలు నిజం మహేంద్ర కానీ మనో కానీ తెలిస్తే అసలు ఎలా రియాక్ట్ అవుతారు, పరిణామాలు ఎలా ఉంటాయా అని చెప్పేసి అనుపమ చాలా టెన్షన్ పడుతూ ఉన్న సమయంలో మహేంద్ర అనుపమ దగ్గరికి రావడం జరుగుతుంది. ఏంటి అనుపమ అలా ఉన్నావు, ఏమైంది, మనో తండ్రి గురించి ఆలోచిస్తున్నావా, ఒకవేళ మనో తండ్రి ఎవరో నిజం చెప్తావా, ఎందుకో నీ మొహంలో నాకు అదే కనిపిస్తుంది. చెప్తాను మహేంద్ర, నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను అన్ని సమాధానాలు చెప్తాను. కాకపోతే నువ్వు కోపపడకూడదు, ఆవేశపడకూడదు, కొంచెం నిదానంగా ఉండాలి. చెప్పు అనుపమ, నేను అసలు కోపడను, ముందు అసలు మనో తండ్రి ఎవరు అని చెప్పేసి మహేంద్ర అనుపమని అడుగుతూ ఉంటాడు. చూడు మహేంద్ర, మనో తండ్రి ఎవరో కాదు నువ్వే అని చెప్పేసి అనుపమ చెప్పేసరికి మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మహేంద్రకు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అనుపమ జోక్ చేస్తున్నావా, నేనేదో మనోని దత్తత తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే నువ్వేంటి నిజంగానే అంటున్నావు? మనోని దత్తత తీసుకుంటే నేను తండ్రినే అవుతాను, అది నిజమే, నేను అడిగేది అది కాదు, మనోకి అసలు కన్న తండ్రి ఎవరా అని చెప్పేసి అడుగుతున్నాను. నేను కూడా చెప్తుంది అదే మహేంద్ర, మనో కన్న తండ్రి ఎవరో కాదు నువ్వే అని చెప్పేసి అనుపమ చెప్పేసరికి మహేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి అనుపమ అసలు ఏం మాట్లాడుతున్నావు, ఇది ఎలా సాధ్యం, మనోకి నేను కన్న తండ్రిని అవ్వడం ఏంటి అని చెప్పేసి మహేంద్ర సందేహంగా అడుగుతూ ఉంటాడు అనుపమాని. మహేంద్ర, ఇంతకు మించి నేను అసలు నిజం ఏమీ చెప్పలేను, బయటకు అసలు వివరించలేను, కాకపోతే మనోకు నువ్వే అర్థమయ్యేలాగా చెప్పాలి. మనో తన కన్న తండ్రి మీద పెంచుకున్న ద్వేషాన్ని నువ్వే తగ్గించాలి. చూడు అనుపమ, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు కొంచెమన్నా అర్థమవుతుందా? ఉన్నట్టుండి అసలు మనోకి నన్ను కన్న తండ్రిని చేస్తున్నావేంటి? తండ్రి మీద ఉన్న కోపాన్ని నువ్వే తగ్గించాలని చెప్పేసి అంటున్నావు, నాకు అసలేమీ అర్థం కావడం లేదు. చెప్పాను కదా మహేంద్ర, ఎవరు తప్పు కాదు, నీ తప్పు నా తప్పు కూడా కాదు, కాలం చేసిన తప్పు, నా మాట విను మహేంద్ర. అన్ని వివరాలు కూడా తర్వాత చెప్పిన కోపాన్ని తగ్గించాలి. మనో నిన్ను కన్న తండ్రిగా యాక్సెప్ట్ చేయాలి, ఆ తర్వాత నీకు అన్ని వివరాలు చెప్తాను. చూడు అనుపమ, జగతి మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పేసి మహేంద్ర అనేసరికి, అవును మహేంద్ర నువ్వే మనోకి కన్న తండ్రివి అని చెప్పేసి అనుపమ చెప్పేసరికి మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ. ఎందుకంటే మనోని దత్తత తీసుకుంటానా అని చెప్పా, మనో తన కన్న కొడుకు అని చెప్పేసి సంతోషించాలా, లేకపోతే తండ్రి మీద ఇంత ద్వేషాన్ని పెంచుకుంటున్నాడు అని చెప్పేసి ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ.
మనుకి కన్న తండ్రి నేనే అని తెలిసింది. కాకపోతే అసలు మనం కన్న తండ్రి మీద ఎంతో కోపాన్ని పెంచుకుంటున్నాడు. ఇప్పుడు నేను అసలు ఏం చేయాలి? ఇప్పుడు మహేంద్ర, నువ్వు ఇలా ఎమోషనల్ అవుతావనే ఇంతకాలం నేను నీకు చెప్పలేదు. అసలు మనం ఒక సమస్యకు పరిష్కారం తీర్చాలి అనుకుంటే సమస్య ఇంకా ఇంకా బయటపడుతూ వస్తుంది. కానీ ఈ ప్రాబ్లం అసలు ఇక్కడితోనే ఆగిపోవాలి అనుకున్నాను. నీకు అసలు ఎప్పటికీ కూడా చెప్పకూడదు అనుకున్నాను. చెప్పాల్సిన టైం వచ్చింది మహేంద్ర, అందుకే చెప్తున్నాను. ఆవేశం చూస్తుంటే నిజం తెలిసిన తర్వాత నేనేం చేస్తాడో అని చెప్పేసి నాకు చాలా భయం వేస్తుంది. ఎలాగైనా సరే కంట్రోల్ చేయాలి అని చెప్పేసి అనుపమ చెప్పేసరికి మహేంద్ర అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతాడు. మరోపక్క చూసుకున్నట్లయితే మనం తన కన్న తండ్రి గురించి ఆలోచిస్తున్న టైంలో అనుపమ మనుకి ఫోన్ చేస్తుంది. సార్ కలవాలి అని చెప్పేసి అనుపమ చెప్పడంతో ఇక మను అనుపమను కలవడానికి వస్తాడు. అప్పుడే వస్తారు అనుపమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు ధైర్యంగా ఉండండి, నిజం చెప్పండి, ఆ తర్వాత మనం ఎలా అర్థం చేసుకుంటారో చూడాలి. మేడం ఏదో మాట్లాడాలి అని చెప్పేసి అన్నారు, అర్జెంటుగా రమ్మని చెప్పారండి. మనం నీ కన్న తండ్రి గురించి వెతకాల్సిన పని లేదు అని చెప్పేసి అనుపమ చెప్పడంతో సరే అయితే మీరు చెప్పరు, నన్ను తెలుసుకోనివ్వరు. అసలు ఊరుకోని మేడం, నా కన్న తండ్రి గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, మీరు నాకు నిజాన్ని చెప్తారా, నా కన్న తండ్రి ఎవరో మీరు చెప్తారా అని చెప్పేసి మనం అడగడంతో అవును మనం నీ కన్న తండ్రి ఎవరో కాదు మహేంద్ర అని చెప్పడంతో మనం ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మేడం మీరు అసలు జోక్ చేస్తున్నారా? నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నా నా తండ్రి గురించి కాదు, నన్ను కని వదిలేసి వెళ్ళిపోయిన నా కన్న తండ్రి గురించి. చెప్తున్నది కూడా అదే, నీ కన్న తండ్రి ఎవరో కాదు మహేంద్ర. నేను తెలుసుకున్నావు కదా మహేంద్ర చాలా మంచివాడని చెప్పేసి నీకు తెలుసు కదా. ఇప్పటికైనా కోపాన్ని ద్వేషాన్ని వదిలేసే మహేంద్రని నీ కన్న తండ్రిగా యాక్సెప్ట్ చెయ్యి, సంతోషంగా ఉండండి అని చెప్పేసి అనుపమ చెప్పడంతో ఇక మనం అయితే అలానే కోపంగా చూస్తూ ఉంటాడు. సార్ ఇన్నాళ్ళు మీ కన్న తండ్రి గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి ఎంతగానో తాపత్రయపడ్డాడు. కానీ మామయ్య మీ కన్న తండ్రి అని చెప్పేసి తెలిసిన తర్వాత మీరు ఆనందించాలి కదా అని చెప్పేసి వస్తారో చెప్పడంతో స్టాప్ it madam అని చెప్పేసి మనం ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. చాలు ఆపండి, ఇన్నాళ్ళు నా మనసులో ఉన్న బాధ చాలా కోపంగా మారింది. కోపాన్ని ఎవరి మీద ఎలా చూపించాలో అర్థం కాలేదు. ఇప్పుడు మహేంద్ర సార్ నా కన్న తండ్రి అని చెప్పేసి తెలిసిన తర్వాత ఆయన మీద ఉన్న కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి, అడగాల్సినవన్నీ కూడా అడిగి తీరుతాను, నేను అసలు వదిలిపెట్టాను అని చెప్పేసి మనం చాలా ఆవేశంగా బయలుదేరతాడు. అనుపమ అయితే చూసావా వస్తారా, మనకు నిజం తెలిస్తే ఏం చేస్తాడు అని చెప్పేసి ముందు నుంచే భయపడుతున్నా, చెప్పమన్నావనే నేను నిజం చెప్పాను చూడు, అసలు ఇప్పుడు మనం మహేంద్రని ఏం చేస్తాడు అని చెప్పేసి అనుపమ చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇక ఇంతలో వస్తారా మనో సార్ ఆగండి సార్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. మనో అయితే మహేంద్ర గురించి వెతుక్కుంటూ వెళ్తాడు. కానీ మహేంద్ర మాత్రం ఒక చోట కూర్చొని చాలా మౌనంగా దిగాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. జగతి, మన జీవితాలు ఎక్కడి నుంచి ఎక్కడికి మలుపు తిరిగాయో చూసావా? ఇన్నాళ్ళు రిషి మాత్రమే మనకు ఒక్క కొడుకు అనుకున్నాము, ఇప్పుడు మనం కూడా నా కొడుకు అని చెప్పేసి అనుపమ చెప్తుంది. నేను నా కొడుకు నిన్ను దూరం చేసుకోలేను కదా, వాడు నా మీద ద్వేషాన్ని పెంచుకున్నాడని వాడు ముందుకు నేను వెళ్లకుండా ఎలా ఉంటాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు జగతి అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ గా ఏడుస్తూ ఉంటాడు. సరిగా కారు ఆగుతుంది. ఎవరు అని చెప్పేసి తిరిగి చూసేసరికి మనం అయితే కారులో నుంచి దిగుతూ ఉంటాడు. చాలా ఎమోషనల్ అయిపోతాడు. నన్ను మనం అని చెప్పేసి అంటూ ప్రేమగా పిలుస్తూ ఉంటే వెంటనే తన దగ్గర ఉన్న గన్ని మహేంద్రకి గురి పెడతాడు. నాకు నిజం తెలిసిపోయిందా నాన్న మనం ఒకసారి ఆగు, నేను చెప్పేది విను అని చెప్పేసి మహేంద్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం వినాలి, ఎందుకు వినాలి, ఇన్నాళ్ళు నన్ను మా అమ్మని ఎంత బాధ పెట్టారు, చాలా గొప్పవారు అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే మీరే నా కన్న తండ్రి అని చెప్పేసి తెలిసిన తర్వాత మీ మీద ఉన్న అభిమానం కూడా నాకు మొత్తం పోయింది. క్షమించండి, నేను మిమ్మల్ని క్షమించలేను అని చెప్పేసి అంటాడు మను. మాట్లాడుకు మను, ఇన్నాళ్ళు నాకు అసలు నిజానికి ఒక్క కొడుకే ఉన్నాడు అని చెప్పేసి అనుకున్నాను, ఇంకో కొడుకు ఉన్నాడని తెలియదు. ఇప్పుడు అనుపమ చెప్పిన తర్వాతే నాకు నిజం తెలిసింది. చూడండి సార్, ఇప్పుడు మీరు నాతో ప్రేమగా మాట్లాడితే నేను కరిగిపోతానని చెప్పేసి అనుకుంటున్నారా? నేలుగా నేను అసలు అనుభవించిన బాధ ఎవరు కూడా భరించలేరు. కానీ అంత ఈజీగా నేను అసలు మిమ్మల్ని క్షమించలేను. అలానే మహేంద్రకి గనుగురు పెట్టి మనం మాట్లాడుతూ ఉంటే ఇంతలో ఒక్కసారిగా ఆగండి అని చెప్పేసి అంటూ ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తారు. రిషి ఒక్కసారిగా ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసిన మహేంద్ర అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. చెప్పలేని ఆనందపడిపోతూ ఉంటాడు. అన్న రిషి అని చెప్పేసి అంటూ చాలా ప్రేమగా దగ్గరకు వచ్చేస్తాడు మహేంద్ర. అప్పుడే రిషి కూడా డాడ్ అని చెప్పేసి అంటూ చాలా ప్రేమగా మహేంద్రని హత్తుకునేసరికి మనం అయితే ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. రిషి సార్ అని చెప్పేసి అంటూ మనం అలానే చూసేసరికి, చూడు మనో గారు, నీకెంత ధైర్యం అసలు మా డాడ్కే గనుగురు పెడతారా అంటూ చాలా కోపంగా దగ్గరికి వచ్చేస్తాడు రిషి. చూడండి రిషి సార్, మీరు అసలు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు, మా డాడ్కి గనుగురు పెడుతూ నన్ను ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పేసి అంటున్నావు, ఎవరు నువ్వు అసలు? వెంటనే మహేంద్ర, నాన్న రిషి నువ్వు అసలు ఆవేశపడకు అని చెప్పేసి అంటాడు. కాకపోతే ఏంటి డాడ్, అతను ఎవరో వచ్చి మీకు గన్గురు పెడుతుంటే మీరేంటి మౌనంగా ఉంటున్నారు అని చెప్పేసి రిషి అరుస్తూ ఉంటే వెంటనే మనం నేనెవరో ఆయన్ని అడగండి సార్, మీకే నిజం తెలుస్తుందని చెప్పేసి అంటాడు మనం. వెంటనే మహేంద్ర ఏం చెప్పాలో తెలియక నాన్న రిషి అని చెప్పేసి అంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. తమ్ముడు అని చెప్పేసి మహేంద్ర చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అలానే చూస్తూ ఉండిపోతాడు రిషి అయితే. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి రిషి ఎంట్రీ ఇచ్చి మహేంద్రకు మరో కొడుకున్నాడు, రిషి తమ్ముడు మను అని చెప్పేసి రిషి అసలు నిజం తెలుసుకుంటే ఏం చేస్తాడు అన్నీ కూడా రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో చూసి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.